దేవి శరన్నవరాత్రుల్లో ఈ ఐదు వస్తువుల్లో ఏ ఒక్క వస్తువు తీసుకువచ్చిన చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. దేవి శరన్నవరాత్రులు మనకి అక్టోబర్ మూడవ తేదీ నుండి ప్రారంభమై అక్టోబర్ పన్నెండవ తేదీ శనివారం దసరా పండుగతో ముగుస్తున్నాయి. ఈ దేవి శరన్నవరాత్రులు ప్రారంభమయ్యేలోపు ఈ వీడియోలో చెప్పిన విధంగా ఏ ఒక్క వస్తువునైనా మీ ఇంటికి తీసుకురావడం వల్ల మీ ఇంట లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలానే ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు సులభంగా లభిస్తుంది. అలానే ఆ జగన్మాత ఆశీర్వాదం కూడా లభిస్తుంది. అవి ఏమిటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టే షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మొట్టమొదటి వస్తువు ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తీసుకురండి. రాళ్ల ఉప్పుని ఈశాన్యం మూలలో ఉంచడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటకు పోతుంది. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో సంతోషంగా అడుగుపెడుతుంది. అలానే ఆ లక్ష్మీదేవి స్వరూపం అయినటువంటి పసుపు కుంకుమను తీసుకువచ్చి మీ ఇంటి పూజా గదిలో ఉంచడం వల్ల మీ ఇంట ముక్కోటి దేవతలు అడుగుపెడతారు. అలానే తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ శరన్నవరాత్రులు తులసి మొక్కను మీ ఇంటికి తీసుకువచ్చి ఈశాన్యం మూలలో ఉంచి ప్రతిరోజు మొక్కకు నీటిని పోసి పూజించడం వలన ఆ విష్ణుమూర్తి లక్ష్మీదేవి అనుగ్రహం మీకు సులభంగా లభిస్తుంది. అలానే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి గోమాత ఫోటో, గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఈ ఫోటోని మీ ఇంటికి తీసుకువచ్చి పూజ చేయడం వలన కూడా మీకు లక్ష్మీ అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఈ శరన్నవరాత్రుల్లో లక్ష్మీదేవిని ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి తామర పువ్వులు, ఎర్రని మందారాలతో పూజించండి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి నెమలి ఈకలు తీసుకువచ్చి మీ పూజ గదిలో ఉంచండి. ఈ శరన్నవరాత్రుల్లో అక్షంతలను మీ పూజ గదిలో ఉంచి ప్రతినిత్యం కూడా పూజ చేసిన తర్వాత కొన్ని అక్షంతలను మీ తలలపై వేసుకోండి. ఇలా చేయడం వలన ఆ దుర్గాదేవి అనుగ్రహంతో పాటు ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ శరన్నవరాత్రుల్లో మీ ఇంటి ముందుకు గోవు వచ్చిన మీకు ఎక్కడైనా గోవు కనిపించినా గోవుకి ఏదైనా ఆహారాన్ని తినిపించడం, గోసేవ చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో సంతోషంగా అడుగుపెడుతుంది. ఈ శరన్న నవరాత్రుల్లో మీ ఇంటికి ఎవరైనా చిన్నపిల్లలు, ఆడపిల్లలు వస్తే వాళ్ళని లక్ష్మీ స్వరూపంగా భావించి ఏదైనా ఆహారం తినడానికి పెట్టండి. అలానే ఈ శరన్నవరాత్రుల్లో మీ పుట్టింటి నుండి చీర, జాకెట్ ముక్క బహుమతిగా తీసుకురండి. ఇలా చేయడం వల్ల మీకు సౌభాగ్యం సిద్ధిస్తోంది. తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నవారు ఈ శరన్నవరాత్రుల్లో బెల్లంని కొని ఇంటికి తీసుకురావడం వల్ల ఆ లక్ష్మీదేవి సంతోషించి మీ ఆర్థిక సమస్యల నుండి మీరు తొందరగా బయటపడవచ్చు.
ఆ దుర్గా అమ్మవారికి అలంకరణ అంటే ఎంతో ఇష్టం. అందుకని ఈ శరన్నవరాత్రుల్లో మీ ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరంలో దుర్గమ్మ వారికి ఎంతో ఇష్టమైనటువంటి అలంకరణ వస్తువులు, పూలు, గాజులు, కాటుక, జాకెట్ ముక్క, అలంకరణ వస్తువులు అన్నీ సమర్పించండి. ఇలా చేయడం ఎలా దుర్గామాత కరుణా కటాక్షాలు మీ కుటుంబంపై ఉంటాయి.